కరీంనగర్ జిల్లా గంగాధర మండలం నారాయణపూర్ జలాశయానికి పంప్ హౌస్ ద్వారా నీటిని విడుదల చేశారు MLA Medipalli Satyam. Pump house వద్ద పూజలు నిర్వహించి వాటర్ను రిలీజ్ చేశారు. తమకు సాగునీరు అందించాలని చొప్పదండి నియోజకవర్గ రైతులు కోరిన నేపథ్యంలో ఎమ్మెల్యే స్పందించి సీఎం రేవంత్ రెడ్డితో సంప్రదింపులు జరిపారు. సీఎం సానుకూలంగా స్పందించి ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో రైతాంగానికి నీరు విడుదల చేశారు. ఒక గుంట కూడా ఎండిపోనీయకుండా రైతాంగానికి సాగునీరు అందిస్తానని చెప్పిన మాట ప్రకారం నీటిని విడుదల చేయించామన్నారు ఎమ్మెల్యే సత్యం. ఈ మేరకు చొప్పదండి రైతాంగం తరపున సీఎం, మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వం 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి నియోజకవర్గ రైతాంగానికి సకాలంలో నీటిని అందించలేదని ఆయన విమర్శించారు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వందలాది మంది రైతులతో కలిసి రోడ్డెక్కి నిరసనలు చేస్తే తప్ప రైతులకు నీళ్లు ఇవ్వలేదని గుర్తు చేశారు సత్యం.
సకాలంలో పంటలు ఎండిపోకుండా చూసిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరీ ముఖ్యంగా మన నీటి పారుదల శాఖ మంత్రి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. బీఆర్ఎస్ పార్టీ 2014 నుంచి 23 వరకు 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారం ఉండి చొప్పదండి నియోజకవర్గ రైతాంగానికి ఏనాడు కూడా సకాలంలో నీటిని విడుదల చేసిన పాపాన పోలేదు. ఎప్పుడైతే పంటలు ఎండిపోతున్నాయో ఆ దశలో ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము, అదేవిధంగా వందలాది మంది రైతులు ఎన్నోసార్లు రోడ్డెక్కి ధర్నాలు చేసి, రాస్తారోకోలు చేసి, అనేక సార్లు కేసులు పెట్టుకుంటే తప్ప నీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదు. నేను ఎన్నికల సమయంలో చెప్పిన ఈ నియోజకవర్గ రైతాంగానికి
సంగారెడ్డి జిల్లా ఆందోళన మండలం సంగుపేట బ్రిడ్జి